నమస్తే, నేను మీ సతీష్. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ కూడా గుడి వెనక నా స్వామి పనులే కదా అంటూ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పైన, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల పైన కూటమి పార్టీ శ్రేణులు విమర్శలు గుప్పిస్తా ఉన్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నాయకులు అయితే గనక ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు, మండిపడతా ఉన్నారు. కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి నాయకులకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏమిటండి? సహజంగా అయితే మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా చదువుకున్నారా, ప్రజలకు అందుబాటులో ఉంటారా, ప్రజాసేవ చేయగలుగుతాడా, ప్రజలకు ఆయన పైన విశ్వాసం ఉందా, ఆయన పైన ఎలాంటి అవినీతి మరకలు లేవు కదా, ఇలాంటివి చూసుకుంటారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం మిగతా రాజకీయ పక్షాలకి పూర్తి భిన్నం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉండేటువంటి నాయకుల్లో మెరిట్స్ని చూస్తాడు. ఆ మెరిట్స్ అనేటువంటివి ఏ అంశాల్లో ఉండాలి వాళ్ళకి మెరిట్స్ అంటే, బూతులు తిట్టడంలో మెరిట్స్ అయి ఉండాలి, దాడులు చేయడంలో, దౌర్జన్యాలు చేయడంలో మెరిట్స్ ఉండాలి ఆ పార్టీ నాయకులకి, అవినీతికి పాల్పడడంలో మెరిట్ అయి ఉండాలి. ఇలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి మంచి మంచి పదవులు ఇస్తాడు, టికెట్లు ఇస్తాడు, అధికారంలో ఉన్నప్పుడు మంచి మంచి పొజిషన్లలో వాళ్ళందరినీ పెడతాడు. మనం చూసాం కదా, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే క్యాబినెట్ విస్తరించినప్పుడు ఎవరెవరిని తీసుకున్నాడు మొదటి క్యాబినెట్లో? కొడాలి నాని లాంటి వాళ్ళని, పేర్ని నాని లాంటి వాళ్ళని. ఎందుకంటే వీళ్ళు అలవోకగా బూతులు తిట్టేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం కలగాలి, ఆయన దగ్గర మెప్పు పొందాలి అని చెప్పి నిర్లజ్జగా నిస్సిగ్గుగా బూతులు మాట్లాడతారు. ఆ నోర్లే డ్రైనేజ్ నోర్లు అనేటువంటి పేర్లు ఉన్నాయి వాళ్ళకి. అలాంటి కొడాలి నాని, పేర్ని నాని ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చాడు. కారణం వాళ్ళు మెరిట్స్, ఎందులో బూతులు తిట్టడంలో వాళ్ళు మెరిట్స్ అని చెప్పి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. ఆ తర్వాతి కాలంలో ఆర్కే రోజాకి, ఆమె కూడా తాను ఏ రకంగా తిట్టమంటే ఆ రకంగా తిడుతుంది, బూతులు తిడుతుంది. ఆమె కూడా అరే ఒక మహిళ, మనం సమాజంలో మహిళలు కొంత బాధ్యతగా ఉంటారు అనేటువంటి ఒక భావన ఉంది, మనం వ్యవహరించేటువంటి తీరు వల్ల అలాంటి భావన కొంత చెడిపోతుంది అనేటువంటి ఆలోచన కూడా లేదు. అందులోనూ మహిళ అన్నాక కొంత హుందాతనంగా ఉండాలి కదా, కనీస జ్ఞానం కూడా లేకుండా ఇష్టారీతిలో ఒక డ్రైనేజ్ నోరేసుకుని ఆ రోజా గారు ఎలా పడిపోయారో మనం చూసాం. ఏది ఒక ఏదో బహిరంగ సభలో వేదిక మీద రోజా గారు మాట్లాడుతూ ఉంటే వెనకాతల నుంచి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు వచ్చి జగన్ తిట్టమంటున్నాడు చంద్రబాబు నాయుడిని, తిట్టు తిట్టు అని చెప్తే ఇంకా అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని ఆ నోటికి అద్దు అదుపు లేకుండా అది నోరా డ్రైనేజా అని చెప్పి జనాలు తిడతా ఉన్నా కూడా ఆవిడ బూతులతో పేటరైపోయింది. అందుకని జగన్మోహన్ రెడ్డి ఆవిడకి ప్రమోషన్ ఇచ్చాడు. తర్వాతి రోజుల్లో మొదట కొడాలి నాని, పేర్ని నాని లాంటి వాళ్ళకి మంత్రి పదవి ఇస్తే తర్వాతి రోజుల్లో ఆర్కే రోజాకి మంత్రి పదవి ఇచ్చాడు. ఇక ఆ తర్వాత జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దాడి చేయడానికి మందనేసుకుని వెళ్ళాడు కదా, వెళ్ళినందుకు ఆయనకు కూడా ప్రమోషన్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చాడు. నిండు అసెంబ్లీలో బూతులు మాట్లాడాడు కదా, అందుకని చెప్పి ఆయనకి మంత్రి పదవి ఇచ్చి ఆయన్ని ప్రమోట్ చేశాడు. ఇక ఓకే, దాడులు బూతులు ఇవన్నీ చూసాం. మరి అవినీతి అంటే అరే జగన్మోహన్ రెడ్డి అవినీతి చక్రవర్తి కదా, అందుకని ఆయన ముఖ్యమంత్రి పొజిషన్లో కూర్చుని మిగతా వాళ్ళందరికీ కూడా మెరిట్స్ ఆధారంగా మొదటి క్యాబినెట్లో, రెండో క్యాబినెట్లో అని చెప్పి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాడు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నాయకుల్లో చూసేటువంటి మెరిట్స్ ఈ అంశాల్లో. అయితే సరే, ఇదంతా చెప్తా ఉన్నావు, మొదట చెప్పిన ఆ శ్రీరంగ నీతులు, గుడి వెనక నాసామి పనులు ఏమిటి అసలు, ఆ రకమైనటువంటి చర్చకి దీనికి ఏమిటి సంబంధం అని చూస్తే ఈ రోజున సాక్షి ఛానల్లో ఒక ఆర్టికల్ వచ్చిందండి. అంటే సాక్షి ఛానల్లో ఒక ఆర్టికల్ని టెలికాస్ట్ చేశారు. ఆ ఆర్టికల్ చూసిన తర్వాత ఎస్, నిజంగా వీళ్ళు చెప్పేవన్నీ కూడా శ్రీరంగ నీతులు ఉంటాయి కానీ చేసేవన్నీ కూడా గుడి వెనక నాసామి పనులే కదా అని చెప్పి నిజంగా ప్రజాస్వామ్యవాదులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి అంతలా సాక్షి ఛానల్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఏమిటి అనేటువంటిది ఒకసారి చూద్దాం. దాని వెనకున్న కథను కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఇది సాక్షి ఛానల్లో వాళ్ళు టెలికాస్ట్ చేసినటువంటి ఆర్టికల్కి సంబంధించి ఒక థంబ్నెయిల్. ఏమిటయ్యా ఇది అంటే, మహిళా ఆటో డ్రైవర్తో లోకేష్ సభ్యత లేని వ్యాఖ్యలు అని చెప్పి వేశారు. నిజంగా లోకేష్ గారు ఏమైనా మాట్లాడారా, ఏం మాట్లాడారు, అసలు ఈ సందర్భం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పి ఆటో డ్రైవర్లకి ఒక్కొక్కరికి కూడా ఏడాదికి పదిహేను వేల రూపాయలు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ పథకాన్ని తెచ్చింది. ఆ తర్వాత ఆటో డ్రైవర్లు ఒక్కొన్ని చోట్ల వాళ్ళు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఏమిటి అంటే ఇలాంటి ఫ్రీ బస్ పథకం వల్ల మరి మా ఉపాధికి దెబ్బ అవుతుంది కదా అంటే అలాంటి వాళ్ళకి కూడా చేయూతనివ్వాలి అని చెప్పి ఒక సదాలోచనతోటి కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు కూడా అండగా ఉంటాం, మీకు ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఈ రోజున ఆ పథకాన్ని ప్రారంభించారు. దానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మంత్రి లోకేష్ గారు వీళ్ళంతా ఈ రకంగా ఆటోలో ప్యాసింజర్లతోటి కలిసి ప్రయాణం చేశారు. ఉండవల్లి నివాసం నుంచి సింగ్నగర్ వరకు కూడా ప్రయాణం చేశారు. ఆటో డ్రైవర్లతోటి మాట్లాడారు. వాళ్లకు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా అడిగి తెలుసుకుని ఓకే వాళ్ళ సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది, వాళ్ళకి ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి తోడ్పాటును ఇవ్వచ్చు అనేటువంటి అంశాలపైన కూడా మేము పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తాము, మీకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది అని చెప్పి వాళ్ళలో భరోసా కల్పించడానికని వాళ్ళతోటి ప్రయాణం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా ప్రచారాలు చేసుకున్నట్టుగా బటన్ నొక్కటాలు ఇవి కాదు, నేరుగా వాళ్లతో కలిసి వాళ్ళ ఆటోల్లో ప్రయాణం చేస్తూ మొన్న మనం చూసాం స్త్రీ శక్తి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టినప్పుడు ఆ బస్సులో ఎక్కి ప్రయాణం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, మంత్రి లోకేష్ గారు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణం చేశారు. ఎలా ఉంటుంది ఈ పథకం, దీనివల్ల మీకు ఏ రకమైనటువంటి ఉపయోగం, ఇంకా మీకు ఎలా మేలు చేయొచ్చు, మేము మీకు ఇంకా ఏ రకమైనటువంటి తోడ్పాటు ప్రభుత్వం నుంచి రావాలి, మేము ఏ వరకు చేస్తాం మీకు సహాయం అనేటువంటి అంశాలు వాళ్ళతో చర్చించారు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా కూడా ఇలా ప్రజలతోటి మమేకమైనటువంటి సందర్భం ఉందా అండి? లేదు. కానీ ఈ రోజున లోకేష్ గారు ఏదో మాట మాట్లాడారట. ఈ థంబ్నెయిల్ చూడంగానే నాకు కూడా డౌట్ వచ్చింది, ఏమిటి లోకేష్ గారు ఏమైనా కూడా టంగ్ స్లిప్ అయ్యారా, ఆయన ఎక్కడైనా నోరు జారి ఏదైనా మాట్లాడని కూడా మాట మాట్లాడారా అని చెప్పి చూశాను నేను ఆ వీడియోలోకి వెళ్ళి. మీకు కూడా వీడియో చూపిస్తా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మహిళా ఆటో డ్రైవర్తో లోకేష్ సభ్యత లేని వ్యాఖ్యలు, ఇది గుర్తుపెట్టుకుంటున్నారు కదా. లోకేష్ గారు ఏం మాట్లాడారు అన్నది ఒక్కసారి వినిపిస్తా.
మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరికి మనది
ఆ, మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు, రాలేదు.
మనకి రాలేదు కదా, పక్క రాలా. అక్కడ
అసలు నిజంగా అదే చెప్
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ నాగే బొక్క మమ్మల్ని మా నాగే బొక్క మమ్మల్ని మా నాగే బొక్క
ఇది విన్నారు కదా, మళ్ళీ ఒకసారి క్లియర్గా ప్లే చేస్తా. ఆటోలో లోకేష్ గారితో పాటు ఉన్న వ్యక్తి ఆ ఆటో డ్రైవర్కి చెప్తా ఉన్నారు, ఆవిడకి, మహిళకి, ఇంకా కొంచెం ముందరకు పోనీ అమ్మా, ఇంకొంచెం ఫాస్ట్గా పోనీ అని ఆయన చెప్తా ఉన్నాడు. అది మళ్ళీ ఒకసారి వినండి.
బొక్కరా.
రాలేదు అసలు నిజంగా అదే చెప్
ఇద్దరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆ వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాగే బొక్క మమ్మల్ని మా నాగే బొక్క మమ్మల్ని మా నాగే బొక్క.
ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన ఏమిటి? ఆటోలో ఉన్న ఇంకో వ్యక్తి అమ్మ ఇంకా ముందరకు పోనీ, ఇంకొంచెం వేగంగా పోనీ అన్నట్లుగా ఆయన చెప్తే లోకేష్ గారు దానిపైన స్పందించారు. అందరూ కలిసి ఆ చెల్లెమ్మని కంగారు పెడతారు, ఆవిడ కంగారులో వెళ్ళి ఎవరికైనా గుద్దింది అనుకోండి మళ్ళీ నాకే బొక్క అంటే ఆయన ఉద్దేశం ఏమిటి అంటే, అరే మంత్రిగా నేను ఆటోలో ఉన్నాను కదా, ఏదైనా జరిగితే మళ్ళీ నా మీదకి వస్తుంది, అలాగే నేను బాధ్యత తీసుకోవాలి, నేను ఉండి ఒక బాధ్యత కలిగినటువంటి మంత్రిని అయ్యుండి ఎలా వేగంగా పోనిచ్చారు అనేటువంటి చెడ్డ పేరు నాకు కూడా వస్తుంది, అది నాకు మైనస్ కదా అని ఉద్దేశంలో బొక్క అని చెప్పి ఆయన ఒక పదం అన్నారట. ఆ పదాన్ని పట్టుకుని మహిళా ఆటో డ్రైవర్తో లోకేష్ సభ్యత లేని వ్యాఖ్యలు అన్నారు. ఆయన అన్నది ఎవరితోటి? ఆ మహిళతోటి అనలేదు, ఆ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తులతోటి అన్నాడు ఆయన. మీరందరూ కలిసి ఆ చెల్లెమ్మని కంగారు పెడతారు, ఆవిడెళ్ళి ఎవరికో గుద్దేస్తుంది, మళ్ళీ నాకే బొక్క అన్నాడు ఆయన. ఆ బొక్క అనేటువంటి పదం, అరే రే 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 రామ రామ, ఎంతటి బూతు పదం అది. అలాంటి బూతు పదాన్ని ఒక మంత్రిగా ఉన్న లోకేష్ గారు మాట్లాడతారా అని చెప్పి సాక్షి యాజమాన్యానికి, ఆ సాక్షి ఛానల్లో ఉండేటువంటి వాళ్ళకి అనిపించిందట. భారతిరెడ్డి గారికి అనిపించిందేమో మరి, బొక్క అనేటువంటి పదం బూతు పదం, ఒక మంత్రి బొక్క అనేటువంటి పదాన్ని వాడాడు, వెంటనే ఛానల్లో వేసేయండి అని చెప్పి వేయించారు. మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నాయకులు, లేదంటే కనుక కూటమి పార్టీ శ్రేణులు ఊరుకుంటారా? వెంటనే వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు వదలడం మొదలుపెట్టారు. ఏమిటి, మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఏదో అక్కడ యాదృచ్ఛికంగా మాట్లాడుతూ బొక్క మళ్ళీ నాకే బొక్క అనేటువంటి మాట అంటే అది మీకు బూతులాగా కనిపించిందా? ఏకంగా దాన్ని ఎలాగా మళ్ళీ నాకే బొక్క, మళ్ళీ నాకే బొక్క, మళ్ళీ నాకే బొక్క అని చెప్పి ఒకటికి మూడు సార్లు రిపీట్ చేసి మరీ చూపించారు. వెంటనే మరి మీ ఘనతలు మీరు ఏ రోజన్నా మీ ఛానల్లో వేశారా అని ప్రశ్నిస్తూ ఇంకో వీడియోను వదిలారు. ఆ వీడియో ఏమిటో చూద్దాం. ఇది ఏదైతే గనక దానికి కౌంటర్గా ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అవ్వచ్చు, ఆ పార్టీ శ్రేణులు కావచ్చు, మరి సాక్షి ఛానల్లో భారతిరెడ్డి గారికి బొక్క అనేటువంటి పదం అంత పెద్ద బూతులా కనిపించింది కదా, మరి వీటికేం సమాధానం చెప్తామమ్మా భారతిరెడ్డి అని చెప్పి చొప్పు తీసుకుని కొట్టినట్లుగా ఒక వీడియోనైతే వదిలారు. ఈ వీడియో చూసిన తర్వాత మరి భారతిరెడ్డి గారు సమాధానం చెప్తారా లేదా, మరి జగన్మోహన్ రెడ్డి గారైనా బయటకు వచ్చి సమాధానం చెప్తారా చూద్దాం, వేచి చూద్దాం. వాళ్ళు వదిలిన వీడియో ఏంటో అనేది కూడా ఒకసారి చూద్దాం.
బోసిడీకే అంటే లంజా కొడుకు అని.
ఇది ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో ప్రభుత్వ అధికారిక కార్యక్రమం ఇది. పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పార్టీ మీటింగు, పార్టీ కార్యకర్తలు వచ్చారు అని కాదు, ప్రభుత్వ అధికారిక కార్యక్రమం, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులతోటి సభ నిర్వహించి ఆ సభలో ఎదురుకుండా చిన్న చిన్న పిల్లలు, మహిళలు వీళ్ళందరూ ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాట ఏమిటి? బోసుడీకి అంటే లకారంతో వచ్చేటువంటి పదం అని చెప్పి ఒక ముఖ్యమంత్రి చెప్పాడు. ఏ చెప్పుతో కొట్టాలి జగన్మోహన్ రెడ్డిని? ఆ రోజున భారతీరెడ్డి గారు చెప్పుచ్చు కొట్టారా? మరి ఆ వీడియోని సాక్షిలో టెలికాస్ట్ చేశారా? ఇంత సభ్యత సంస్కారం లేనటువంటి ఒక నీచుడు, నికృష్టుడు మా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నాడు అని చెప్పి భారతీరెడ్డి గారు ఆ రోజు చెప్పాలి కదా, చెప్పారా? ఈ రోజున లోకేష్ గారు మళ్ళీ నాకే బొక్క అన్న పదం ఒక్కటంటే మీకు అంత తప్పుగా కనిపించేసింది. ఇంకా చూద్దాం వీళ్ళ ఆనిముత్యాలు.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ
ఇది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎదురుకుండా మహిళలు, చిన్నపిల్లలు ఉంటారే, సిగ్గనిపించాలి కదా. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది వీళ్ళ ఘనత, ఘనకార్యం.
సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆ రోజు ఎందుకు నువ్వు మాట్లాడలేదు? నీ నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకొని ఉన్నావా అని అడుగుతున్నా.
ఇలాంటి మాటలు మాట్లాడే కదా రోజా గారు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొంది ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం మాట్లాడి ఆయన మెప్పు ద్వారా మంత్రి పదవి పొందారు. ఇది ఒక మహిళ మాట్లాడే మాట. ఇంత సంస్కారహీనవంతమైనటువంటి వ్యక్తిని మరి మీ భర్త ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పదవి ఇస్తే ఎలాగిచ్చావు మంత్రి పదవి? అసలు ఇలాంటి వ్యక్తిని పార్టీలో కొనసాగించేటువంటి పరిస్థితులు ఉండకూడదు, సస్పెండ్ చేయి అని చెప్పేసి అని మాట్లాడారా భారతిరెడ్డి గారు? ఆ రోజు అడిగారా, ప్రశ్నించారా? ఇది అడుగుతా ఉన్నారు ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా అడుగుతా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాదు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కుట్రలు పన్నాలి, మత విధ్వంసాలు సృష్టించాలి, కులాలని రెచ్చగొట్టాలి అనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం చేసే ప్రణాళికకి ఇక్కడున్న ఆల్ ఇండియా వెన్నుపోటుదారుల సంఘానికి అధ్యక్షుడు అధ్యక్ష రాలేదు, అంటే హైదరాబాద్ కూర్చున్నాడు. ఆ సంఘానికి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడైతే ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గరికి తెలిసిన ఒక లుచ్చా వెధవ
ఇది నిండు అసెంబ్లీలో, అసెంబ్లీ అంటే దేవాలయం, అలాంటి అసెంబ్లీలో ఉండి లుచ్చా వెధవ అని చెప్పి సంబోధిస్తూ ఒక వ్యక్తిని గురించి మాట్లాడారు, సభలో లేనటువంటి వ్యక్తిని. ఇది వీళ్ళ సభ్యతా సంస్కారాలు. వీళ్ళు వచ్చి ఈ రోజున శ్రీరంగ నీతులు చెప్తారు, లోకేష్ గారు ఏదో ఒక పదం అన్నారు అని చెప్పేసి. నిండు అసెంబ్లీలో, అసెంబ్లీ అంటే దేవాలయం అంటామే, అలాంటి దేవాలయంలో కూర్చుని ఇంకా చాలా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ముసిముసి నవ్వులు నవ్వుతా ఉన్నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి భారతీరెడ్డి గారు ఆవిడ పాతది ఏదైనా కూడా తెగిపోయిన చెప్పుంటే అది తీసుకుని జగన్మోహన్ రెడ్డి దవడ ఆ పక్క ఈ పక్క వాయించి, ఇలాంటి వాళ్ళని పెట్టుకుని నువ్వు ఏంటి, ఇది రాజకీయ పార్టీయా నువ్వు చెప్పుకునేటట్లు ఏం నడుపుతున్నావు అని చెప్పి ఆ రోజున ప్రశ్నించాలి కదా, ప్రశ్నించారా? ఇంకా చూద్దాం.
ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. అంటే తప్పుంటే క్షమించండి అధ్యక్ష, ఎందుకంటే అసెంబ్లీ కాబట్టి తప్పదు అధ్యక్ష.
వీడికి ఎవరన్నా మంత్రి పదవి ఇస్తాడు, మూడు శాఖలకి సరైన ఎమ్మెల్యే గెలవాలా, వార్డు మెంబర్ గెలవలేడు, తుప్పు నా కొడుకు పప్పు నా కొడుకు. ఆడు మేమంటే తల్లి పాలు తాగి రొమ్ము
ఇది ఇది వీళ్ళ భాష, ఇది వీళ్ళ భాష. ఆ నా కొడుకు ఈ నా కొడుకు అంటూ మాట్లాడేటువంటి భాష ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారిక భాష. ఇలాంటి భాష మాట్లాడుతూ ఇలాంటి పదజాలాలు వాడినప్పుడు ఏ రోజు కూడా తప్పనిపించలేదు మరి భారతీరెడ్డి గారికి. లేదా ఆవిడ కళ్ళు మూసుకుపోయినాయేమో, కనిపించలేదేమో, ఆవిడ చెవులు పోయినాయేమో, ఆ రోజున ఏమీ వినబడలేదేమో. ఈ రోజున లోకేష్ గారు ఏదో సహజంగా వాడుక భాషలో ఉన్నటువంటి పదం ఆ ఒక్క పదం వాడారని చెప్పి దాన్ని నానాయాగి చేస్తా ఉన్నారే. అందుకే ఇవి చూసే ఈ రోజున చెప్పేవన్నీ శ్రీరంగనీతులు, చేసేవన్నీ కూడా గుడి వెనక నా స్వామి పనులే కదా మీవి అని చెప్పేసి అని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేవలం తెలుగుదేశం పార్టీయో janasena పార్టీ శ్రేణులో, భారతీయ జనతా పార్టీ శ్రేణులో కాదు, ఈ రోజున ప్రజలు కూడా మీరా నీతులు చెప్పేటువంటి వ్యక్తులు, మీ నీచ బతుకేంటో మీరు చూసుకోండి, గురువింద గింజ సామెత గుర్తొస్తా ఉంది మీరు మాట్లాడేటువంటి మాటలకి, మీరు చేసేటువంటి చేష్టలకి అని చెప్పి వాళ్ళు కూడా ఈ రోజున ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.